హాయ్ అండి, welcome back to my channel. So second వీడియోలోకి అయితే వచ్చేసాం, పార్ట్ 2 అనమాట. సో ఇది వచ్చేసి మన మీటింగ్లో సెకండ్ డే అనమాట. ఇది సెకండ్ డే అయితే మేము మీటింగ్ హాల్కి అయితే వెళ్తున్నాము. సో చూసారు కదా, మీటింగ్ హాల్కి అయితే బయలుదేరుతున్నాము. సో రూమ్ అయితే వెకెట్ చేస్తున్నాం అనమాట వన్ డేనే. సో నెక్స్ట్ డే వచ్చేసి మేము మీటింగ్లో ఉంటాం, ఈవినింగ్ అయితే వెళ్ళిపోతాం కాబట్టి రూమ్ అయితే వెకేట్ చేసేసాము. సో మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టేజ్ మీద అందరు ఫొటోస్ దిగుతూ ఉన్నారు, డ్యాన్స్ వేస్తూ ఉన్నారు, ఫోటో షూటింగ్ అండ్ వీడియోస్ చేసుకుంటారు కదా చాలామంది సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకోవడానికి. సో వీడియోస్ ఫొటోస్తో అందరూ బిజీగా ఉన్నారు. సో నేను కూడా చూస్తున్నాను, వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. సో చాలామంది వచ్చారండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారనమాట. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ చేయాలి అనుకుంటే నాతో ట్రావెల్ అవ్వచ్చు. మీరు ఎక్కడున్నా సరే అండి, నేను ఖచ్చితంగా మీకు గైడ్ చేస్తాను. సో మేమైతే అఫ్రెష్ తీసుకుంటున్నాము, మాకైతే టోకన్స్ ఉంటాయన్నమాట. సో మనం మీటింగ్కి వెళ్ళాలి అనుకుంటే మనం ముందే టోకన్స్ తీసుకోవాలి. సో అది ఇచ్చినప్పుడు మనకు అఫ్రెష్ అండ్ షేక్ అనేది ఇస్తారు. సో వీళ్ళు వచ్చేసి మణుగూరు ఒకరు, గుంటూరు, కడప, అనంతపూరు, విజయవాడ, kurnool నుంచి అయితే నేను ఒకదాన్ని వెళ్ళాను. సో ఎక్కడెక్కడి నుంచో అండి, అసలు చాలా ప్లేసెస్ నుంచి కూడా ఒకే చోట మేము గ్యాదర్ అవుతాం. మంత్లీ వన్స్ ఖచ్చితంగా మనకు 2 డేస్ మీటింగ్ అనేది ఉంటుంది. సో మీరు ఎక్కడున్నా ఐడి తీసుకున్నా మేము బిజినెస్ చేయలేమేమో, మేము కాంటాక్ట్లో ఉండమేమో అన్న టెన్షన్ అయితే మీకు అవసరం లేదండి. ఖచ్చితంగా మంత్లీ వన్స్ మనం మీట్ అవుతాము. సో చూసారు కదా, చాలా ఎంజాయ్ చేస్తామండి మీటింగ్స్లో మాత్రం. సో అందరూ చెప్పేది మన అప్లైనర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పేవన్నీ వింటూ ఉంటాం మేము. ఎలా బిజినెస్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా గైడ్ చేయాలి, దేనికి ఏమి ప్రోడక్ట్స్ ఇవ్వాలి, సో ఇవన్నీ మన కోచ్ అకాడమీలో చెప్తారనమాట డైలీ. అదే కాక మనకు డైలీ జూమ్ మీటింగ్ ఉంటుంది, డైలీ కాంటాక్ట్లో ఉంటామండి. మీరు ఎక్కడున్నా సరే మీరు ప్రోడక్ట్స్ యూజ్ చేయొచ్చు ఫ్రీగా. కస్టమర్ ఐడి తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్స్ వస్తున్నాయండి. నేను అది ఫోటో కూడా షూట్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో మీరు ఎక్కడున్నా సరే మీకు ఫ్రీగా కస్టమర్ ఐడి ఇస్తాము. ఆ ఐడిలో మీ ప్రోడక్ట్స్, మీకు కావాల్సిన ప్రోడక్ట్స్, సో మీ వెయిట్ని బట్టి, హైట్ని బట్టి, మీకున్న ప్రాబ్లమ్స్ నాకనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు ఏం తీసుకోవాలనేది నేను గైడ్ చేస్తాను. సో మీరు ఫ్రీగా కస్టమర్ ఐడి తీసుకొని మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకొని మీరే అమౌంట్ పే చేసుకోవచ్చు అనమాట. కంపెనీకి క్రెడిట్ కార్డ్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో 2 to 3 డేస్లో మీకు ప్రోడక్ట్స్ అనేవి మీకు డెలివరీ అవుతాయి. సో డోర్ డెలివరీ ఉంటుందండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డోర్ డెలివరీ అవుతాయి. సో డెలివరీ అయిన తర్వాత మీరు నాకు వీడియో కాల్ చేశారు అంటే నేను మీకు చెప్తాను ఏ ప్రోడక్ట్ ఎలా యూస్ చేయాలి, ఏ టైంకి షేక్ తాగాలి, ఏ టైంకి అఫ్రెష్ తీసుకోవాలి, వర్కౌట్స్ ఎలా చేసుకోవాలి, ఈజీ వర్కౌట్స్ అండి, ఈజీ వర్కౌట్స్ ఎలా చేసుకోవాలి. సో మీ ప్రాబ్లమ్స్ బట్టి మీరు ఏ వర్కౌట్స్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. సో డైలీ మీకు కాల్ అనేది ఉంటుంది, జూమ్ కాల్ ఉంటుంది, కస్టమర్ కాల్ ఉంటుంది. సో మార్నింగ్ వచ్చి 6 to 6:45 workouts ఉంటాయి. సో మీరు ఎప్పుడైతే సరే అండి నా దగ్గర ప్రోడక్ట్స్ తీసుకున్నా లేదా ఫ్రీగా కస్టమర్ ఐడి తీసుకుని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నా మీరు నా కస్టమర్ అవుతారు. సో కంప్లీట్గా నా గైడెన్స్ ఉంటుంది, ఫ్రీ అండి. మీకు నా గైడెన్స్ మాత్రం మీకు ఫ్రీగా ఉంటుంది. జూమ్ కాల్స్ లింక్స్ కూడా నేను ముందు రోజు నైట్ కంతా నేను అప్లోడ్ చేసేస్తాను. నెక్స్ట్ మీల్ ప్లేట్ కూడా చెప్పేస్తాను. సో అన్నీ ఫాలోఅప్ చేస్తానండి, మీకు దాని గురించి అయితే టెన్షన్ లేదు. ఎక్కడున్నా సరే తీసుకోవచ్చు, ఫ్రీగా కస్టమర్ ఐడి ఇస్తున్నాను. మొన్న ఒక ఆయన కాల్ చేశారు, సో కస్టమర్ ఐడికి ఛార్జ్ చేస్తున్నారు అమౌంట్ అంటే, ఏమో సార్ నాకు తెలీదు, నేనైతే తీసుకోను అమౌంట్ అలా.
ఫ్రీగా కస్టమర్ ఐడి ఇస్తాను. మీరు ఏ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవాలో నేను చెప్తాను, అవి మాత్రమే మీరు తీసుకోవచ్చు అని చెప్పాను. సో మీరు అన్ని ప్రోడక్ట్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకోవాలని ఏం కాదండి, నేను చెప్తాను మీకు ఏవి తీసుకోవాలనేది కూడా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. సో టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో నా అడ్రస్ కూడా ఉంటుంది మీకు. మీరు ఒకవేళ kurnool చుట్టుపక్కన అలా ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి, ఇంకా చాలా బాగుంటుంది. సో మీరు నాన్ లోకల్ ఒకవేళ లాంగ్లో ఉన్నారు అంటే ఏం పర్లేదండి, నేను ఫోన్లో అయితే మీకు గైడ్ చేస్తాను. సో చెప్తున్నాను కదండి, చాలా స్లోగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను పర్సనల్గా జూమ్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. వెయిట్ లాస్ రిజల్ట్ అనేది ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా సరే అండి, నాతో మాట్లాడండి ఒకసారి డైరెక్ట్గా, నేను మీకైతే గైడ్ చేస్తాను. ఎక్కడున్నా సరే మీకు ప్రోడక్ట్స్ అనేది పంపిస్తాను, ఫ్రీగా గైడ్ చేస్తాను. మీకు దాని గురించి అయితే ప్రాబ్లమే లేదు. సో వీడియో చూస్తున్నారు కదా, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్వాలిఫికేషన్ ఉందండి. మీరు ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు కూడా దీనికి క్వాలిఫై అవ్వచ్చు. సో చూస్తున్నారు కదా, మీ ప్రిఫర్డ్ కస్టమర్ ఐడి తీసుకుని అసోసియేట్ ఆప్షన్ తీసుకుంటే జస్ట్ 1000 వాల్యూమ్స్ చేసుకుంటే చాలండి. సో నేను చెప్తాను మీకు దీని గురించి కూడా. సో క్వాలిఫై అవ్వాలి అనుకున్నా మీకు ఛాన్స్ ఉంది, నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇంకొక good news ఏంటంటే, నేను జూలైలో మా అప్లైనర్స్తో కలిసి ఎక్స్ట్రా వెగాంజా అని ఒక పెద్ద ఈవెంట్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. దానికి మా అప్లైనర్స్తో మా కోచెస్తో కలిసి నేను ట్రావెల్ చేయబోతున్నాను. యూఎస్ఏకి వెళ్తున్నాను. జూలై 10 to 17 ఆ మధ్యలో నేను యూఎస్ఏకి అయితే ట్రావెల్ అవుతున్నాను. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను వెళ్తాను అని. సో చూసారు కదా బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా వెగాంజా అంటే ఒక పెద్ద ఈవెంట్ అనమాట. 3 డేస్ ఉంటుంది అది. ఆ ఈవెంట్కి నేను ఫ్రీగా ట్రావెల్ అవుతున్నాను మా అప్లైనర్స్తో కలిసి. చాలా thanks అండి, చాలామంది సపోర్ట్ చేశారు నాకు, అందుకోసమే నేను ఇంత ముందుకు వెళ్తున్నాను. సో నెక్స్ట్ అయితే మీటింగ్ అయిపోయింది, kurnoolకి అయితే బయలుదేరాను, ఇందిరా బస్ అయితే బుక్ చేసుకున్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీ ముందుంటాను.